నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. Guntur నగరంలో వర్షం బీభత్సం సృష్టించింది. మంగళవారం రాత్రి మొదలైన వర్షం బుధవారం ఉదయం వరకు పడటంతో వాగులు వంకలు ఏకమయ్యాయి. దీంతో రాకపోకలు సాగించడానికి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చిన తర్వాత ప్రధాన ప్రత్యామ్నాయ మార్గంగా ఉన్న కంకరగుంట ఆర్యూపీ మూడు వంతెనల మార్గాల్లో వర్షపు నీరు చేరి ట్రాఫిక్ అంతరాయం కలిగించాయి. దీంతో కంకరగుంట ఫ్లైఓవర్పై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడి వాహన చోదకులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. Guntur లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద బుధవారం క్విట్ కార్పొరేట్ నిరసన కార్యక్రమం జరిగింది. కార్మిక, రైతు, ప్రజా సంఘాలు చేపట్టిన కార్యక్రమానికి మాజీ శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు మద్దతు తెలిపారు. ఈ క్రమంలో లక్ష్మణరావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ సంస్థల్ని పెంచి పోషిస్తుందని ఫైర్ అయ్యారు. పోరాటాల ద్వారా సాధించుకున్న చట్టాలని నిర్వీర్యం చేస్తుందని నిప్పులు చెరిగారు. మోడీ, ట్రంప్ దోస్తీ దేశానికి నష్టం కలగచేస్తుందని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం తీరు మార్చుకోవాలని హితవు పలికారు.
కాపాడుకుందాం భారత సార్వభౌమాధికారాన్ని, కాపాడుకుందాం. వ్యతిరేకించండి కార్పొరేట్ అనుకూల విధానాలను, వ్యతిరేకించండి కార్పొరేట్ అనుకూల విధానాలను, వ్యతిరేకించండి మోడీ కార్పొరేట్ అనుకూల విధానాలను. కాపాడుకుందాం భారతదేశ సార్వభౌమాధికారాన్ని, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
నశించాలి కేంద్ర ప్రభుత్వాల మొండి వైఖరి, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను వెంటనే.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో క్విట్ కార్పొరేట్స్ అనే ఉద్యమం జరుగుతూ ఉంది. ఆ రోజున 1942లో క్విట్ ఇండియా ఉద్యమం, బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని తరిమి కొట్టడానికి క్విట్ ఇండియా ఉద్యమం జరిగింది. ఆ కంపెనీలన్నింటినీ మనం ఈస్ట్ ఇండియా కంపెనీతో సహా అన్నింటినీ పంపించేసాం. కానీ ఈరోజు ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకి ఎర్రతివాసి పరుస్తున్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున కార్పొరేటైజేషన్ జరిగింది. ఇవాళ అంబానీలు, అదానీలు పెద్ద ఎత్తున ఆర్థిక వ్యవస్థని వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇదే సమయంలో ఇటీవల నరేంద్ర మోడీ బ్రిటన్ దేశంతో ఒక వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకున్నాడు. అది పూర్తిగా మన వాణిజ్య ప్రయోజనాలను ఆ దేశానికి తాకట్టు పెట్టడమే. అలాగే ఇవాళ ట్రంప్ మన దేశం మీద 50% సుంకాలు విధించాడు. ఒక్క రొయ్యల పరిశ్రమే సుమారు 20,000 కోట్లు నష్టపోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ట్రంప్ ఉద్దేశం భారతదేశంలోకి వ్యవసాయ ఉత్పత్తులైన పాల ఉత్పత్తుల్ని వచ్చేదాకా అతని ఒత్తిడి కొనసాగిస్తూ ఉన్నాడు. మరి ఇలాంటి ఒత్తిళ్ళన్నింటినీ కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏం చేయాలా? రైతుల ప్రయోజనాలు కాపాడాలి.
కానీ ఈ ప్రభుత్వం కూడా రైతులు, కార్మికుల ప్రయోజనాలను కాపాడేటట్టు లేదు. ముఖ్యంగా మన అందరికీ తెలుసు, 3 రైతు చట్టాలని గతంలో, వ్యవసాయ చట్టాలని గతంలో చేసింది 2 ఏళ్ల క్రితం. దానికి వ్యతిరేకంగా రైతులు పెద్ద ఉద్యమం చేస్తే వాటిని రద్దు చేశారు. కానీ ఈ రోజుకి వాటి అమలు మాత్రం చేయటం లేదు. అలాగే కార్మిక వర్గానికి సంబంధించి కూడా అన్ని కార్మిక చట్టాలని లొంగ చుట్టి 4 లేబర్ కోడ్స్గా మార్చారు. అందుకని ఈరోజు దేశంలో కార్మికులు, రైతులు, శ్రామికులు వీళ్ళ ప్రయోజనాలు కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఈ కార్పొరేట్ కంపెనీలని వాటిని బలపరుస్తున్న నరేంద్ర మోడీని మనం బహిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జరుగుతున్న ఈ ఉద్యమానికి మేమందరం కూడా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతాంగ, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ దేశంలో కార్పొరేటీకరణని తీసుకురాకుండా అడ్డుకునేదానికి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీనిలో భాగంగానే మన రాష్ట్రంలో అన్ని జిల్లాలలో ఇవాళ ఈ కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు, అదేవిధంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇవాళ భారతదేశానికి ఏ రకంగా నష్టం కలగజేయబోతా ఉన్నాడు, అతని విధానాలు, అదేవిధంగా మన మోడీ గారు, ఈ వీరిద్దరి కలయిక ఈ మధ్యకాలంలో మన దేశాన్ని గందరగోళపరుస్తూ ఉన్నాయి. మోడీ మూడోసారి అధికారం చేపట్టినాక, అదేవిధంగా మరి అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ తిరిగి ఎన్నికైన తర్వాత ఇవాళ ప్రపంచ దేశాలన్నింటినీ కూడా తమ గుప్పెట్లో పెట్టుకొని సుంకాల మీద సుంకాలు వేస్తూ ఇవాళ రైతాంగాన్ని, ఇతర కార్మిక వర్గాన్ని, ప్రజలని పెద్ద ఎత్తున భారాలు మోపేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా దాని ప్రభావం కలగజేస్తూ ఉంది. ఇవాళ పాడి పరిశ్రమ మీద, ఆక్వా కల్చర్ మీద, ఇతర రైతాంగ ఉత్పత్తుల మీద పెద్ద ఎత్తున నష్టం కలిగేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇవాళ అటు ట్రంప్, అదేవిధంగా మన మోడీ తీసుకొస్తున్నటువంటి ఈ వారిద్దరి వ్యవహార శైలి ఇవాళ ఈ దేశంలో గందరగోళ పరిస్థితి తీసుకొస్తూ ఉంది. కాబట్టి ఇవాళ రైతాంగాన్ని అందరినీ కూడా ఐక్యపరిచి ఈ ఆందోళన కార్యక్రమంలో భాగస్వాములు చేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, రైతాంగం కలిసి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల మీద ప్రతిఘటనగా ఈరోజు రోడ్ల మీదకి రావటం జరిగింది. ఒకవైపు కార్మిక వర్గం, రైతాంగం తమ హక్కుల కోసం తమ పనుల రక్షణ కోసం, రైతాంగం యొక్క ప్రయోజనాల కోసం పోరాడుతూ ఉంటే, రెండో వైపు మోడీ మాత్రం ఓట్లని దొంగతనం చేసే పనిలో బిజీగా ఉన్నాడు. మరొక అంశం ఏమంటే, ఒకవైపు ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవటానికి, ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడుకోవటానికి, హక్కుల కోసం పోరాడుతూ ఉంటే వాటిని తిరస్కరిస్తూ వాటిని పట్టించుకోకుండా ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఇప్పటి వరకు మోడీ ట్రంప్ స్నేహం కొనసాగింది. ఈరోజు ట్రంప్ 50% మన దేశం మీద టారిఫ్లు విధిస్తే మాట్లాడలేని పరిస్థితి. దేశాన్ని మరణించిన ఆర్థిక వ్యవస్థ భారతదేశందని ఆయన కామెంట్ చేస్తుంటే మాట్లాడలేని పరిస్థితి. ట్రంప్ ఏది చెప్తే అది చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఈరోజు తీవ్రమైనటువంటి గందరగోళానికి, సార్వభౌమాధికారానికి, భారతదేశ సార్వభౌమాధికారం తీవ్రమైనటువంటి మరి ముప్పులో పడిందనేటువంటిది గమనించాలి. వీటికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈ పోరాటం కొనసాగుతుంది. ఈ విధానాల్ని మార్చుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజున దేశవ్యాప్తంగా క్విట్ కార్పొరేట్ ఆ నినాదంతో అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమం చేయాలని చెప్పేసి ఎస్కేఎం పిలుపు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా కార్మిక సంఘాలు కూడా దీంట్లో మద్దతు తెలపడం జరిగింది. ప్రధానంగా వాణిజ్య సంస్థలు, ప్రపంచ వాణిజ్య సంస్థలు భారతదేశంలో ఉన్న వ్యవసాయ రంగాన్ని మొత్తాన్ని కూడా కార్పొరేట్ సంస్థలు అప్పచెప్పడం కోసం ఒప్పుదల చేసుకున్నారు. దీనివల్ల భవిష్యత్తులో విదేశాల నుంచి వచ్చే అన్ని వ్యవసాయ సంబంధించి అన్ని పంటలకు కూడా ఎటువంటి ట్యాక్స్ లేకుండా భారతదేశానికి దిగుమతి అవుతాయి. కానీ మన దేశం నుంచి ఎక్స్పోర్ట్ చేయాలంటే ట్యాక్సుల రూపంలో విపరీతంగా పెంచే పరిస్థితి వస్తుంది. అందువల్ల దీనివల్ల భవిష్యత్తులో పంటలు కనుమరుగే ప్రమాదం ఉంది, రైతులు కూడా దూరం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దీనివల్ల సామాన్య ప్రజలు, భారతదేశ ప్రజలు కూడా తిండి గింజల కొరతకు ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని ఈ యొక్క ప్రపంచ యొక్క వాణిజ్య సంస్థలకు సంబంధించి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పొద్దని చెప్పేసి ఆ నినాదంతో ఈరోజు జరిగే ఈ యొక్క ఉద్యమం మరి భవిష్యత్తులో ఆందోళన చేస్తాం, ఉద్యమం ఉధృతం చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ బ్రాడీపేటలో బుధవారం హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించింది. బీజేపీ జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు, రాష్ట్ర నాయకులు వల్లూరి జయప్రకాష్ నారాయణతో కలిసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడారు. స్వాతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను ప్రజలకు తెలియచేయడానికి హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారిని స్మరించుకుంటూ ప్రజలు తమ ఇళ్లపై జాతీయ జెండాలు ఎగరవేయాలని పిలుపునిచ్చారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాతరం భారత్ మాతా కే మాతరం మాతరం.
ప్రతి ఇంటి పైన జాతీయ జెండా, ప్రతి ఇంటి పైన జాతీయ
జెండా హర్ ఘర్ హర్ ఘర్ హర్ ఘర్ ఎగరవేయాలి ప్రతి ఇంటి పైన జాతీయ జెండా. హర్ ఘర్ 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 ఇంటి పైన జాతీయ జెండా. భారత్ మాతా కీ జై.
హర్ ఘర్ తిరంగా యాత్రలో భాగంగా ఈరోజు Guntur లో జిల్లా తరపున ఈ యొక్క హర్ ఘర్ తిరంగా యాత్ర చేయడం జరుగుతుంది. ఏదైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్క ఇంటిపైన జెండా ఉండాలి, అలాగే 10వ తారీఖు నుంచి 15 వరకు ఈ యొక్క హర్ ఘర్ తిరంగా యాత్రలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా 13వ తారీఖు నుంచి 15 వరకు ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఉండాలి. అలాగే ఏదైతే జాతీయ నాయకులు ఉన్నారో, స్వతంత్ర సమర యోధులు ఉన్నారో వాళ్ళ యొక్క విగ్రహాలను శుభ్రం చేసి వాళ్ళకి నివాళులు అర్పించడం, ఏదైతే స్వతంత్ర పోరాటంలో అసూలు బాసినటువంటి స్వాతంత్ర సమరయోధులందరికీ కూడా నివాళులు అర్పించడం, వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి మన మోడీ గారు ఏదైతే పిలిపించారో దానిలో భాగంగా 10వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఈరోజు ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా ఈ దేశంలో 75 సంవత్సరాలైన సందర్భంగా స్వాతంత్రం వచ్చి నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కూడా మనం హర్ ఘర్ తిరంగా పేరుతోటి ప్రతి ఇంటిపైన కూడా త్రివర్ణ పతాకం ఎగురవేయాలి అని, ప్రతి ఒక్కళ్ళు కూడా జాతీయ భావన ఉండాలని, కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా యావత్ దేశం ఒక తాటిపైకి వచ్చి అందరూ కూడా మన జాతీయ భావనతో భాగంగా మన జెండాలను ఎగరవేయాలని, మన జెండాని ఎగరవేయటం మాత్రమే కాదు, స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈ సందర్భంగా తలుచుకొని ప్రతి ఇంటిపైన కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా జెండాని ఎగరవేస్తూ మనందరం కూడా వందే మాతర నినాదాలతోటి జనగణమన పాడుకుంటూ చేయవలసినటువంటి అవసరం నరేంద్ర మోదీ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ఇవాళ Guntur నగరంలో కూడా జిల్లా అధ్యక్షులు తిరుపతిరావు గారి ఆధ్వర్యంలో మనం బ్రాడీపేటలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. అందరికీ కూడా ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మనందరం కూడా అన్ని మతాలకి కులాలకి అతీతంగా జాతీయ భావనతోటి ఒక్కటిగా ఉండి మనం ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. మనం చూసాం కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో భాగంగా జాతీయ భావనతోటి ఏ రకమైనటువంటి ఆలోచనతోటి ప్రజలందరూ కూడా ఒక్క తాటిపైకి వచ్చి పాకిస్తాన్ మీద కానివ్వండి, తీవ్రవాదుల మీద కానివ్వండి, వ్యతిరేక భావంతో ఏ రకమైనటువంటి భావంతో ఉన్నారో అదే రకమైనటువంటి భావనతోటి అందరం కలిసికట్టుగా ముందుకు సాగాలి అనే ఉద్దేశంతో ముఖ్యంగా మన రాష్ట్రానికి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భం. మన రాష్ట్రం నుంచి ఈ త్రివర్ణ పతాకాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి పింగళి వెంకయ్య గారు మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. వారిని కూడా స్మరించుకుంటూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధులందరూ కూడా స్మరించుకుంటూ ఒక మంచి భావనతోటి ప్రజలందరూ కూడా కలిపి ఇవాళ పాదయాత్రగా మనం ముందుకు వెళ్ళవలసిన అవసరాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం గత 2 సంవత్సరాలకి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. రాబోయేటటువంటి మరొక సంవత్సరం కూడా అంటే 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అమృత కాలంగా దీన్ని నిర్వహించుకోవాలని ప్రజలందరూ కూడా కోరుకుంటూ మరొకసారి ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేస్తే ఆ ప్రభావం అన్నిటిపై పడుతుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తులసిరెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. రైతులు పండించడం మానేసిన మరుక్షణం ఊహించని విధంగా ఆహార సంక్షోభం ఏర్పడుతుందని హెచ్చరించారు. రామన్నపేటలోని జనచైతన్య వేదిక కార్యాలయంలో బుధవారం వ్యవసాయం దండగా పండగ అనే అంశంపై సదస్సు జరిగింది. తులసిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో భారీ నీటి పారుదల ప్రాజెక్టులు పూర్తి కావటం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. చిన్న నీటిపారుదల ప్రాజెక్టులు, చెరువుల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారని విమర్శించారు. పంటలకి గిట్టుబాటు ధర కల్పించి అన్నదాతల్ని ఆదుకోవటం ద్వారానే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని చెప్పారు. జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విజయనగర హంపి పురవీధుల్లో ఇప్పటికీ వచ్చేసి అక్కడ బహుశా మీ అందరూ చూసి ఉంటారు, ఆ రత్నాలు రాసులు పోసి అమ్మినటువంటి ఆ టేబుల్స్ ఇప్పటికీ కూడా ఉన్నాయి. ఈ పక్క ఇల్లు కూర్చుండేవాళ్ళు, ఆ పక్క వచ్చేసి మనం వంకాయలు, బెండకాయలు, ఈ విధంగా కూరగాయలు కొనుక్కున్నట్టు రత్నాలు, రాసులు, ముత్యాలు వచ్చేసి అమ్మినటువంటి ప్రదేశం వచ్చేసి, దానికి కారణం కేవలం వచ్చేసి చిన్న నీటి పారుదలను, చెరువులను వచ్చేసి ఎంకరేజ్ చేయడం. ప్రతి గ్రామానికి తూర్పునో, ఉత్తరానో, దక్షిణానో, పడమరో, ఆ మూలనో, ఈ మూలనో ఒక ఊరికి 2-3 చెరువులు వచ్చేసి ఆ విధంగా ఉండే అవకాశం ఉంది. దాని కింద సాగునీరు, త్రాగునీరు, పశుపక్షాలకు, జంతుజాలాలకు, భూగర్భ జలాలు వచ్చేటి. కాబట్టి ఈ యొక్క భారీ నీటిపారుదల ప్రాజెక్టుల పేరుతో చిన్న నీటిపారుదలను, చెరువులను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం అనేది ఈ 70 సంవత్సరాలు దాన్ని ఆక్యుపై చేసేసారు. చెరువులే లేకుండా కొన్ని చోట్ల చెరువులు ఉన్నా కానీ దానికి గట్టు ఉండదు, చీకు చెట్లు మొలిచి ఉంటాయి, కంప చెట్లు. తర్వాత పాడి పంటలు, నేను ముందే చెప్పినట్టు గురజాడ కూడా పాడి పంటలు పొంగి పొరలే, పాడి పంట తర్వాతనే పంట చెప్పాడు, ముందు పాడి చెప్పాడు. ఈవెన్ మహాభారతంలో ఉత్తర గోగ్రహణము అంటే ఏం దాని అర్థం? ఆవులను మళ్ళించుకోవడం అంటే ఆ రోజు పశు సంపదకు అంత ఇంపార్టెన్స్ ఉండేది. ప్రాచీన కాలంలో వ్యవసాయానికి ఎంత ఇంపార్టెన్స్ ఉండేదో పశు సంపదకు అంత ఇంపార్టెన్స్. అది గోవులు కానీ పశు కానీ. నేను నిన్ననే వచ్చేటప్పుడు మా అన్న రైతు ఊర్లో ఉంటాడు, నేను అడిగాను మన ఊర్లో వివిధ కుటుంబాల పరిస్థితి ఎలా ఉందని అడిగితే, రేపు పలానా కుటుంబాలు మేకలు సాక్కుంటున్నారు, వాళ్ళు ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు. రెండో కుటుంబంలో పాడేవులు సాక్కుంటున్నారు, వాళ్ళు రెండో పొజిషన్లో ఉన్నారు. మిగతా వాళ్ళు వచ్చేసి నిమ్మ చెట్లు, చిన్ని చెట్లు, పంటలు వేరుశనగ వేసుకుంటున్నారు, వాళ్ళు మూడవ స్థానంలో ఉన్నారు.
మొదటి స్థానంలో ఎవరున్నారు? మేకలు కాసుకునేవాళ్ళు రైతులే. 10వ 20వ మేకలు పెట్టుకుంటే ఒక 6 నెలలు కన్నా సాక్కుంటే 20 మేకలు పెట్టుకుంటే 1,00,000 రూపాయలు వస్తుంది 6 నెలలకు. కాబట్టి చాలామంది మేకలు పెట్టుకొని బాగుపడుతున్నారు. కాకపోతే అంటే ఓపిక ఉండాలి. రెండవ స్థానంలో పాడి పశువులు. ఒక కంపెనీలు వచ్చేసి ఇంటికి వచ్చి తెల్లారుతోనే పాలు తీసుకుని పోతారు కాబట్టి కొన్ని చోట్ల పాడి మీద ఆధారపడి జీవిస్తున్నారు. మూడో వాళ్ళు రైతులు. కాబట్టి రైతు వచ్చేసి ఈవెన్ ఈ క్రొనాలజీ తీసుకున్నా కానీ పంట మీద, పొలం మీద ఆధారపడినాడు మూడో పొజిషన్లో ఉన్నాడు, గ్యారంటీ లేదు.
Ycp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి నూరి ఫాతిమా బుధవారం గడ్డిపాడు ఏరియాలో పర్యటించారు. గత రాత్రి కురిసిన వర్షాల కారణంగా గడ్డిపాడు నీట మునిగింది. ఈ నేపథ్యంలో నూరి ఫాతిమా పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజల ఓట్ల ద్వారా గెలిచిన ఎమ్మెల్యే ప్రజల సమస్యల్ని పట్టించుకోకుండా ఇంట్లో సేద తీరుతున్నారని విమర్శించారు. Guntur నగరంలోని కిమ్స్ శిఖర హాస్పిటల్లో బుధవారం అవయవదానంపై అవగాహన సదస్సు జరిగింది. ఆన్సరింగ్ the call నినాదంతో ప్రపంచ అవయవదాన దినోత్సవం సందర్భంగా ఈ సదస్సును ఏర్పాటు చేశారు. అవయవదానం ప్రాణదానంతో సమానమని, ఒక వ్యక్తి అవయవదానం చేయటం ద్వారా 8 మంది ప్రాణాలను కాపాడవచ్చని వైద్యులు తెలిపారు. అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 90 ఏళ్ల వయసు వారు అవయవదానం చేయవచ్చని సూచించారు. కిమ్స్ శిఖరాలో అవయవ మార్పిడి చికిత్సలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. డాక్టర్లు సూరా ప్రదీప్ కుమార్ రెడ్డి, చిట్టెం లక్ష్మణరావు, విష్ణు ప్రసాద్, ప్రతాప్ మౌలి, శరత్ చంద్ర వారి సిబ్బంది ఈ సదస్సులో పాల్గొన్నారు.
Like to wish on World Organ Donation Day.
మీ అందరినీ కూడా నేను కోరేది ఏంటంటే అవయవదాతలుగా ప్రతిజ్ఞ తీసుకోండి.
మీ ఒక్క డెసిషన్ అనేది it is going to change lives of eight persons.
అవయవం అనేది మెషిన్లో కానీ ఫ్యాక్టరీలో కానీ తయారు చేసేది కాదు. సో ఇంకొక మనిషి ఇస్తేనే వాళ్ళ ప్రాణం కాపాడగలం.
ఇదే అవేర్నెస్ మన కంట్రీలో తేగలిగితే ఒక మనిషి చనిపోతున్నా కూడా అదే మనిషి ఇంకో నలుగురికి ప్రాణం పోయగలిగిన పరిస్థితి ఉంటుంది.
Government has many schemes and it's become easier nowadays to register ourselves to these websites. So on this event, I urge everybody to create this awareness amongst themselves and people around.
కాదేది దానానికి అనర్హం అన్నట్టు మన శరీరం కూడా కాదేది అవయవ దానానికి అనర్హం.
చాలామందికి కార్నియా కళ్ళు చూపు కోల్పోయిన వాళ్ళు చాలామందికి ఈ ఆర్గాన్ డొనేషన్లో కళ్ళు డొనేట్ చేయడం వల్ల మళ్ళీ నార్మల్గా కంటి చూపు వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం అంటే అసలు అది ఆలోచించడానికే చాలా గూస్ బంప్స్ వచ్చేటట్టుగా ఉంటుంది అది.
కొత్తపేటలోని అహల్య హాస్పిటల్లో హర్ఘర్ తిరంగా కార్యక్రమం బుధవారం జరిగింది. డాక్టర్ సరికల రాజకుమారి మాట్లాడుతూ త్రివర్ణ పతాకం మన దేశ గౌరవం, మన స్వేచ్ఛా పోరాటానికి సాక్ష్యమని గుర్తు చేశారు. ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేసి భవిష్యత్తు తరాలకి దేశభక్తి పాఠం చెప్పాలని పిలుపునిచ్చారు.
హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటి బయట మనం ఈ జెండాని మన స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవటానికి ఈ జెండాని మన ఇంటి బయట ఎగరేద్దాం.
ప్రతి పిల్లలకి స్కూల్లో ఒకటి ఎవరైనా కలెక్టర్ కానీ గవర్నర్ వచ్చి జెండా ఎగరేస్తున్నప్పుడు నేను కూడా ఎగరేయాలి అనే ఒక ఆలోచన వస్తుంది. సో ఎవరైతే స్కూల్ పిల్లలు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఈ జెండా అక్కడున్న ఇంట్లో ఉన్న పిల్లలతో కానీ పెద్దలతో కానీ ఈ జెండా వాళ్ళ ఇంట్లో ఎగరేస్తే అందరికీ భారతదేశం పౌరులు అని ఆ గౌరవంగా అనిపిస్తుంది, దేశభక్తి ఉంటుంది. అందరూ మీ ఇంటి బయట ఈ జెండా ఎగరేయండి. ఈ జెండా ఒక చిన్న చర్యతో ఎగరేయటం వలన మనం భారత కుటుంబం అని ఒక దేశభక్తి అనేది అందరిలో ముందున్న ఫ్యూచర్ జనరేషన్లో ఈ దేశభక్తి అనేది మంచిగా ఉంటుంది. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.
భారీ వర్షానికి వేల ఎకరాల్లో పంట నీట మునిగితే ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ పట్టించుకోలేదని వైసీపీ పొన్నూరు ఇన్ఛార్జి అంబటి మురళి ఆగ్రహం వ్యక్తం చేశారు. Guntur బృందావన్ గార్డెన్స్ లోని వైసీపీ కార్యాలయంలో బుధవారం అంబటి మాట్లాడారు. తక్షణమే వ్యవసాయ శాఖ అధికారులు పర్యటించి పంట నష్టాన్ని అంచనా వేయాలని చెప్పారు. ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర అనుచరుడు పౌల్ రాజ్ ఆత్మహత్య యత్నం పెద్ద బూటకమని ఎద్దేవా చేశారు.
వర్షాకాలం ఈ సంవత్సరం ముందుగానే వచ్చింది. ఇప్పుడు కురుస్తున్నటువంటివి అకాల వర్షాలేమి కాదు, అనుకుంటున్న వర్షాలే. వర్షాలు భారీ ఎత్తున ఉంటాయని ఈ సంవత్సరం వాతావరణ శాస్త్రవేత్తలు కూడా హెచ్చరించారు. ఇలాంటి పరిస్థితుల్లో నిన్న రాత్రి కురిసినటువంటి వర్షానికి పొన్నూరు రైతాంగం ఎలా ఉన్నారనే విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడానికే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసినట్లుగానే తాడేపల్లి దగ్గర సీతానగరం నుంచి వట్టి చెరుకూరు మండలం గారపాడు వరకు Guntur ఛానల్ 47 కిలోమీటర్లు మేర విస్తరించింది. ఈ ఏడాది అధిక వర్షాలుంటాయి, ఈ కాలువకి గండ్లు పడతాయేమని ప్రజలందరూ భయపడుతూనే ఉన్నారు. అధికారులకు కూడా ఈ విషయం తెలుసు. ఎందుకంటే క్రితం సంవత్సరం కాకాని గోళ్లమూడి మధ్యనున్నటువంటి Guntur ఛానల్కి గండిపడి వేలాది ఎకరాలు పంట నీట మునిగిపోయింది. ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితి వ్యాపించింది. పోయిన సంవత్సరం జరిగినటువంటి ఈ గండి కార్యక్రమాన్ని పూడ్చమని అధికారులు హడావుడి చేసి నల్లపాడు నుంచి గ్రావెల్ తెచ్చి వేస్తున్నామని చెప్పి ఆ గండ్లకి ఆ పంట కాలువలో ఉన్నటువంటి నల్ల మట్టితో నింపడం వల్ల అవన్నీ రాత్రి వర్షపాతానికి కొట్టుకుపోయి పెక్కు చోట్ల గండు పడిపోయి వేలాది ఎకరాలు పంట నీటకొచ్చింది. ఉదయాన్న నేను అక్కడ వెళ్ళినప్పుడు ఉన్నటువంటి దృశ్యాలు నా ఫోన్లో అక్కడ ఫోటోలు తీసి మీ అందరికీ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా పంట పొలాల్లాగా లేవు, ఇవి పెద్ద సముద్రాలు, నదులు వెళ్ళే వ్యాపించి ఉన్నాయి. ఇది పరిస్థితి. ఇది పరిస్థితి. పోయిన సంవత్సరం నుంచి కూటమి ప్రభుత్వం ఈ కాలువకు గండ్లు పడతాయని తెలిసి కూడా ఒక కాంట్రాక్ట్ ఏదో చేసి అక్కడ ఉన్నటువంటి నల్లమట్టిని నింపడం ఒకటి, రెండు ఇవన్నీ కూడా తూటుకూడ తీసే కార్యక్రమాన్ని స్థానిక రైతు సంఘాలకు ఇవ్వడం, వాళ్ళు గడ్డి మందు ఒకటి స్ప్రే చేసి తూటు కూడా పోయిందని చెప్పి ఈ 17 కిలోమీటర్లు తూటికాడ పని Guntur రూరల్ మండలం బుడంపాడు నుంచి కాజా గ్రామం వరకు, అంటే ఈ కాకాని గోళ్లమూడి మధ్యనున్నటువంటి ఈ ఛానల్లోని తూటికోడకు గడ్డి మందు స్ప్రే చేసి 24 లక్షల రూపాయలు బిల్లు చేసుకుని వారు వెళ్ళారు. ఇది పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మరి వేలాది ఎకరాలు అంటే రైతు పరిస్థితి చూస్తే ఈరోజు కొనబోతే కొరివి, అమ్మబోతే అడవిలాగా ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు. వడ్లు 500 నుంచి 600 రూపాయలు క్వింటాకి రేటు తగ్గిపోయింది. అంటే 40 క్వింటాళ్ళు సర్వసాధారణంగా మన ఈ డివిజన్లో అవుతూనే ఉన్నాయి. అంటే 4 ఆర్లు 24,000 రూపాయలు మాగాణికి రేటు వ్యత్యాసం వల్ల కోల్పోతే రైతు బ్రతికి బట్టకట్టే పరిస్థితి లేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.